బ్రాహ్మణులను దూషించిన వారిని కఠినంగా శిక్షించాలని బ్రాహ్మణ సంఘ నాయకులు నరహర శాస్త్రి డిమాండ్ చేశారు. parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలానికి చెందిన పైలా దాస్ అనే వ్యక్తి బ్రాహ్మణులపై అశ్లీల పదజాలం వాడారని అన్నారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని జిల్లా అదనపు ఎస్పీ ఓ దిలీప్ కుమార్కు ఫిర్యాదు చేశారు.
parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం శివిని గ్రామంలో నివాసం ఉంటున్న పైలాదాస్ అనే వ్యక్తి బ్రాహ్మణులపై బ్రాహ్మణ స్త్రీలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సంఘాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నారు. ఇందులో భాగంగా parvatipuram వైదిక పరిషత్ ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా ఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ దిలీప్ కిరణ్ కు ఫిర్యాదు పత్రం అందజేశారు. బ్రాహ్మణ సంఘాల నాయకులు నరహర శాస్త్రి మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా బ్రాహ్మణులపై హిందువులు దైవాంశ సంభూతులుగా కొలుస్తున్న శంకరాచార్యులు, చాగంటి, గరికపాటి లాంటి వారిపై ఇష్టానుసారంగా అతి కీచకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పైలాదాస్ తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తమకున్న జ్ఞానాన్ని విద్వేషాలకు రెచ్చగొట్టకుండా సనాతన ధర్మాన్ని పాటిస్తూ హుందాగా వ్యవహరించాలని కోరారు. ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం సరికాదన్నారు. తక్షణమే పైలాదాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారిని కోరినట్లు తెలిపారు.
పైలా దాస్ అనేటటువంటి ఒక వ్యక్తి పురోహితులను, పురోహిత వృత్తిని, వైదిక ధర్మాన్ని, బ్రాహ్మణులను, బ్రాహ్మణ స్త్రీలను, బ్రాహ్మణ జీవన విధానాన్ని, సమాజంలో ఆచరించేటువంటి సత్కర్మలను కూడా ఇష్టానుసారంగా వక్రీకరిస్తూ తనకు తెలిసినదే శాస్త్రమని మిగిలిన వాళ్ళు ఎవరికీ ఏమీ తెలియదన్న భావనతో ఫేస్బుక్లో పోస్టులు పెడుతూ అందరినీ అవమానపరుస్తూ, కించపరుస్తూ మనోవేదనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా వారిపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేయటం జరిగింది. వివిధ పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే మొదటి దశలో పైలా దాస్ గారికి ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తులం కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం అనే ఉద్దేశం కాకుండా కొన్ని ప్రయత్నాలు గ్రామం ద్వారా చేసి చెప్పడం జరిగింది, గ్రామస్తుల ద్వారా. కానీ ఆయన వినే పరిస్థితి కానీ ఎటువంటిది కనిపించక తిరిగి అంతకన్నా దారుణమైన విమర్శలు అశ్లీల పదజాలంతో, ముఖ్యంగా బ్రాహ్మణ జీవన విధానాన్ని, పురోహిత జీవన విధానాన్ని, స్మార్త పురోహితుల్ని లక్ష్యంగా ఎంచుకొని దేవాలయాల్లో సేవ చేసేటువంటి గొప్ప సేవకుల్ని, పండితుల్ని, పురాణ ప్రవచనం చేసేటటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుల్ని, మాకు గుండెల్లో నిండిపోయినటువంటి భక్తిభావం కలిగినటువంటి శంకర పీఠాధిపతులను కూడా ఇష్టానుసారంగా అవాకులు చవాకులు పేలుతూ ఆయన వీడియోలు చేసి ఫేస్బుక్లో పెట్టడం జరుగుతున్నది. దీని